Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి.
జై శ్రీరామ్.
ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. నేను మీకు పర్సనల్ రీడింగ్స్ చెప్తాను. మీ పర్సన్కైనా సరే రీయూనియన్ రెమెడీస్ చెప్తాను. నెక్స్ట్ ఏంటంటే marriage issues, health issues, any problems నేనైతే చెప్తానండి. పర్సనల్ రీడింగ్కి స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీకు రెజనేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, రెజనేట్ కాని పాయింట్స్ని విడిచిపెట్టండి. మీకు టారోట్ రీడింగ్ క్లాసెస్ కావాలన్నా, క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ క్లాసెస్ కావాలి అనుకున్నా సరే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. నేను క్లాసెస్ కూడా చెప్తాను. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, మీ విషయంలో డేట్ ఆఫ్ బర్త్ వైజ్గా మీకు ఎలా ఉందో చూద్దాం. మీ విషయం, మీరు మీ పర్సన్ గురించి ఏ విధంగా ఆలోచిస్తున్నారు? ఇక్కడ చూడండి, ఈ డెక్ ఈ ఈ డెక్ ఏంటంటే ఈ deck one to fifteen date of birth వరకు ఉండే డెక్ చూడండి. ఈ డెక్ ఈ డెక్ ఏంటంటే ఫిఫ్ సిక్స్టీన్ టు థర్టీ వన్ వరకు ఉండే డేట్ ఆఫ్ బర్త్ డెక్. ఇది కేవలం డేట్ ఆఫ్ బర్త్, మీరు ఏ డేట్న పుట్టారో ఆ డేట్న మీకు తెలుస్తుంది కాబట్టి దాని ద్వారా మీరు ఏ విధంగా ప్రజెంట్ సిచ్యువేషన్లో మీ పర్సన్ కోసం మీరు ఆలోచిస్తున్నారో చూద్దాం. Ready? One two three start. First ఇది చూద్దాం, one to fifteen deck. Universe, gratitude, gratitude, gratitude. Thank you universe. చూసే వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఆలోచనలు వాళ్ళ పర్సన్ పైన ఎలా ఉన్నాయి, వాళ్ళ యొక్క ఆలోచనలు వాళ్ళ పర్సన్ పైన ఎలా ఉన్నాయి చెప్పండి యూనివర్స్. వాళ్ళ యొక్క ఆలోచనలు వాళ్ళ పర్సన్ పైన ఎలా ఉన్నాయి. వన్ టు ఫిఫ్టీన్త్ డెక్ అండి ఇది. మీ పర్సన్ నేమ్ని తలంచుకోండి త్రీ టు ఫైవ్ టైమ్స్. వీటికి బాటమ్ ఆఫ్ the deck కానీ క్లారిఫికేషన్ కార్డ్స్ కానీ చూస్తూ చెప్తాను మీకు.
చూసే వ్యూయర్స్కి వాళ్ళ పర్సన్ పైన ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో చెప్పండి. యూనివర్స్ గ్రాటిట్యూడ్ చేయండి. నేను సఫల్ చేసినంతసేపు కూడా మీ పర్సన్ నేమ్ని మనసులో తలంచుకోండి. మీకు ఎంతవరకు రెజినేట్ అయితే అంతవరకే తీసుకోండి, కానీ రెజినేట్ కాని పాయింట్స్ని విడిచిపెట్టండి. దేన్ని మీరు విమర్శించకూడదు. మన నమ్మకం మీదే సగం మనకి ఆయువు పట్టుగా ఉంటుంది. బ్రహ్మ రాసిన రాత సగమైతే మనము రాసుకున్న రాత సగం. మన మీద మనకు కాన్ఫిడెంట్ లెవెల్ పెరిగినప్పుడే మనకు కావలసిన వ్యక్తి మన దగ్గరికి చేరుతారు. ఫస్ట్ సెల్ఫ్ లవ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా హీల్ అవ్వండి. సెల్ఫ్ లవ్ అంటే నేను అందంగా ఉన్నాను, నాకు వంద మంది పడతారు అలా కాదు. నేను ఫస్ట్ హెల్తీగా ఉండాలి, నేను ఆరోగ్యంగా ఉండాలి, నేను మంచి స్థాయిలో ఉండాలి, నా పిల్లలు బాగుండాలి, పిల్లలు ఉండే వాళ్ళు పెద్దలైతే, లేదంటే నా భవిష్యత్తు బాగుండాలి అనుకొని గాడికి ప్రే చేసుకోండి. కేవలం ఎవరు ఏమన్నారు అనేది మీరు పట్టించుకోవద్దు. ఎవరు మిమ్మల్ని పట్టించుకోకపోతే మీరు కొన్నాళ్ళు ఊరుకోండి. ఇప్పుడు ఈ డేట్ ఆఫ్ బర్త్ వైజ్గా చూద్దాం. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Bottom of the deck energy page of wands. మీరైతే మీ పర్సన్ విషయంలో చాలా ఎదురు చూస్తున్నారండి. ఎప్పుడుకు వస్తారా? మీ పర్సన్ని ఇన్స్పైర్ చేసుకొని, ఇన్స్పిరేషన్గా గుర్తుపెట్టుకొని వాళ్ళతో ఉండే మెమరీస్ అన్నీ కూడా మీరు గుర్తు తెచ్చుకుంటున్నారు ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే. వాళ్ళు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇస్తారా లేదా అని థింకింగ్ చేస్తున్నారు ఎక్కువగా. నెక్స్ట్ వాళ్ళది వాళ్ళకి జెన్యూన్ లవ్ ఉంటే వాళ్ళే వస్తారు, జెన్యూన్ లవ్ లేకపోతే వాళ్ళు రారు. ఫిజికల్ అట్రాక్షన్ గురించి వాళ్ళు వచ్చారా, లేదు అంటే నిజమైన ప్రేమ ఉందా అని అయితే మీరు ఆలోచిస్తున్నారు మీ పర్సన్ విషయంలో.
చూడండి, ఇక్కడ ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. మీరైతే చాలా కష్టపడుతున్నారు. ఈ రిలేషన్ ఎలాగైనా నిలబెట్టుకోవాలి అనుకొని మీరైతే అనుకుంటున్నారు. వాళ్ళైతే డబ్బుల పరంగా కష్టపడుతున్నారా, లేదు అంటే ఇంకేదైనా అదర్ విషయంలోనైనా ఏమైనా రొమాంటిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందా? చూసారా ఇక్కడ ఎడిక్షన్స్ ఏమైనా ఉన్నాయనుకుంటున్నారు మీరు. కొంతమంది విషయంలో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఉంది, ఎడిక్షన్స్ ఉన్నాయి మీ పర్సన్ విషయంలో. మీరైతే ఇలానే ఆలోచిస్తున్నారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందేమో అని. కానీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే కాదు, వీళ్ళకైతే ఎడిక్షన్స్ ఉన్నాయండి మేబీ. కానీ మీరంటే చాలా ప్రేమ ఉంది, అట్రాక్షన్ ఉంది, ఫిజికల్ అట్రాక్షన్ ఉంది, రాక్షసి ప్రేమ ఉంది. కానీ ఒకరికొకరు కలవలేని పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళు ఏంటంటే ఏ మనీ పరంగా వాళ్ళు కష్టపడుతున్నారు అక్కడ. ఆ మనీ పరంగా కష్టపడడం వల్ల మీరు ఇక్కడ కలవలేక ఇబ్బంది పడుతున్నారు. మీ మీ మనసులో ఏంటంటే వాళ్ళు కష్టపడ్డ దాన్ని చూసి మీరేమనుకుంటున్నారంటే వాళ్ళ లైఫ్లో ఎవరైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వచ్చిందేమో, ఎవరి గురించి అయినా ఆలోచిస్తున్నారేమో అని అయితే వా మీరు అనుకుంటున్నారు. నెక్స్ట్, నన్ను ఇలా ఒంటరిగా విడిచిపెట్టి వెళ్ళిపోతారేమో, నాతో అసలు మాట్లాడతారో లేదో, ఇలా నేను చాలా కష్టాల్లో ఉండేటప్పుడు వాళ్ళు నాకు ఆదుకున్నారు, కానీ ఇప్పుడు నన్ను ఒంటరిగా విడిచిపెట్టి వెళ్ళిపోతారా, నా కష్టాల్లో ఉండేటప్పుడు వాళ్ళు నాకు అంధకారంలో ఒక చిన్న దీపపు వెలుగును తెచ్చినట్లుగా వాళ్ళు తెచ్చారు, అలాంటిది ఇప్పుడు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతారేమో అనుకోనైతే మీరు అలా నిల్చొని అనారోగ్యానికి గురవుతున్నారు. మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారు. కొత్త కొత్త ఆలోచనలతో మీకు నిద్రలేని రాత్రులను వాళ్ళ విషయంలో ఇక్కడ చూస్తున్నారు. మీరు వీళ్ళు ఇమ్మెచ్యూర్గా వేరే వాళ్ళకి ఆఫర్ ఇచ్చారేమో అనే ఆలోచనలో కూడా ఉన్నారు. న్యూ ఆఫర్ న్యూ బిగినింగ్ చేశారేమో, నన్ను విడిచిపెట్టేస్తారేమో నా అనుకొని మీరు కూడా ఈగోకి వెళ్తున్నారు. కానీ వాళ్ళు కెరియర్ ఫోకస్గా హానెస్ట్గానే ఉన్నారు. వాళ్ళైతే మీ పట్ల చాలా డీప్గా జెన్యున్గా లవ్ చేస్తున్నారు. కానీ మీరేమనుకుంటున్నారంటే మిమ్మల్ని మోసం చేసుకొని వాళ్ళు వెళ్ళిపోయారు అని మీరు అనుకుంటున్నారు.
జై శ్రీరామ్.
మీతో నాతో ఎటువంటి రిలేషన్ని వాళ్ళు ఉండరేమో అనుకొని అయితే మీరు అనుకుంటున్నారు. ఉండరు అని మీరు అనుకుంటున్నారు. మీ మిమ్మల్ని మోసం చేస్తున్నారని మీరు అనుకుంటున్నారు. మీరు ఇండిపెండెంట్గా ఉండాలి. ఇంకా ఇక్కడ నాకైతే కనిపిస్తుంది మ్యారీడ్ పీపుల్సే రిలేషన్లో ఉన్నారు. సింగిల్ పేరెంట్ సింగిల్ పేరెంట్ మీరైనా అయ్యి ఉండొచ్చు, మీ పే మీ పర్సన్ అయినా అయ్యి ఉండొచ్చు. అయితే నే నాకైతే ఇక్కడ కనిపిస్తుంది మ్యారీడ్ పీపుల్సే ఉన్నారు. నెక్స్ట్ ఏంటంటే మీ పైన డామినేటెడ్ మీ పైన అయినా మీ పర్సన్ పైన అయినా డామినేటెడ్ పర్సన్ కూడా ఉన్నారు. మీ పర్సన్ ప్రజెంటు రిలేషన్ అయితే నిలబెట్టుకోవాలనుకుంటున్నారు. మీరు ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. మేబీ అన్మ్యారీడ్ వాళ్ళైతే మీ పైన కానీ మీ పర్సన్ పైన కానీ ఇక్కడైతే కనిపిస్తుంది ఏంటంటే డామినేటెడ్ పర్సన్స్ ఉన్నారు. మేబీ మీ మదర్ అవ్వచ్చు, మీ ఫాదర్ అవ్వచ్చు, లేదు అంటే మీ బ్రదర్ అవ్వచ్చు. ఇలా మీ బ్రదర్ ఆర్ సిస్టర్ మీ అంటే ఇలా వీళ్ళు ఎవరైనా మీ పైన డామినేషన్ చేస్తూ ఉండొచ్చును. మీరు ఎక్కువగా సింగిల్గా ఉండడానికి ఇష్టపెట్టుకుంటారండి. మీరు మాత్రం ఒంటరిగా ఉండాలి, ఒంటరితనంతో పోరాడాలి, ఇలా మోసగిస్తే ఏమవుతుంది అని అయితే మీరు ఎక్కువగా థింక్ చేస్తున్నారు. మీరు వాళ్ళ విషయంలో స్పైయింగ్ కూడా చేస్తున్నారు. చాలా విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారు. కొంతమంది టారోట్ వాళ్ళకి టారోట్ కానీ, క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్స్ కానీ, లేదు జాతకాలు, జ్యోతిష్యాలు చూపించుకోవడం కానీ, బయట ఎవరి దగ్గర అనలేక అలా డబ్బులు ఖర్చు పెట్టి ఏంటంటే మీరు చాలా వరకు కూడా చేస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే మీరేమనుకుంటున్నారంటే సెల్ఫ్ ఎవల్యూషన్ చేసుకుంటున్నారు. ఇన్ ఇంతకీ వాళ్ళు లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇచ్చినట్లుగా ఇచ్చి ఎందుకు ఇప్పుడు ఇగ్నోరింగ్ చేస్తున్నారు అనే ఆలోచనలో కూడా మీరున్నారు. ఇదండి ప్రజెంట్ అయితే వన్ టు ఫిఫ్టీన్ వరకు ఉండే డేట్ ఆఫ్ బర్త్ది రీడింగ్. ఇప్పుడు మనం చెప్పబోయే టాపిక్ ఇంకేంటంటే వన్ టు ఫిఫ్టీన్ అయిపోయింది. ఇప్పుడు sixteen to thirty one. Universe gratitude gratitude gratitude. Sixteen to thirty one వరకు ఉండే డేట్ ఆఫ్ బర్త్లువి చూసే వ్యూయర్స్ ఆలోచనలు వాళ్ళ పర్సన్ పైన ఎలా ఉన్నాయి? చూసే వ్యూయర్స్ ఆలోచనలు వాళ్ళ పర్సన్ పైన ఎలా ఉన్నాయి చెప్పండి యూనివర్స్. చూసే వ్యూయర్స్ పైన ఆలోచనలు వాళ్ళ పర్సన్ పైన ఎలా ఉన్నాయి? చూసే వ్యూయర్స్ ఆలోచనలు వాళ్ళ పర్సన్ పైన ఎలా ఉన్నాయి? One, Three. వా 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 వా. చూడండి, మీరు ఇండిపెండెంట్ పర్సన్ అండి. మీరు మీరు లాయల్గా ఉంటారు, నిజాయితీగా ఉంటారు, స్పైయింగ్ చేస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే బ్యాలెన్సింగ్ చెయ్యాలనుకుంటున్నారు. మీ పర్సన్ విషయంలో మీరు తీసుకున్నంత కేరింగ్ ఎవరూ తీసుకోలేరు. కానీ వాళ్ళే బ్యాలెన్సింగ్ చేయకుండా మీ మిమ్మ మీకు వాళ్ళకి మధ్యలో ఉండే డిఫరెన్సెస్ చూస్తున్నారు. త్వరలో రీయూనియన్ అవ్వబోతుందండి. మీకు కమ్యూనికేషన్ వస్తుంది, మెసేజెస్ చేస్తారు, కాల్స్ చేస్తారు. నెక్స్ట్ ఇప్పుడు చూద్దాం. మీరేమనుకుంటున్నారంటే టీం వర్క్ ఎక్కువగా చేస్తున్నారు. మీరు కూడా బయటికి చెప్పలేక ఏం చెయ్యాలో అర్థం కాక ఈ రిలేషన్ని ఎక్కువగా మీరు వర్క్ బిజీలో ఉండడం కొంతమంది. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ చూడండి, ఎక్కువగా మీరు ఎక్కడైనా మీ విలే మీ దగ్గరలో ఉండే వాళ్ళతో కానీ మాట్లాడుకోవడాలు, సైడ్ టాపిక్స్ డిస్కషన్స్ అవ్వడం, అంటే బాధని తట్టుకోలేక ఇవి మీరు చేస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే ఎక్కువగా బుక్స్ రీడింగ్ చేయడం, నెక్స్ట్ ఫైనాన్షియల్ గురించి ఎక్కువగా ఆలోచించడం. కానీ మీకైతే చాలా సీరియస్గా మీ పర్సన్ని, అంటే వాళ్ళు చేస్తున్నారు కానీ మీరు సీరియస్గా చేస్తున్నారు. మీరు ఏ విధంగా ఆలోచిస్తున్నారంటే ఈ రిలేషన్లో చాలా సఫర్ అవుతున్నారండి. చాలా అంటే చాలా సఫర్ అవుతున్నారు. ఇగోండి ఇక్కడ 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 చాలా బాధపడుతున్నారు. రిలేషన్లో వాళ్ళు మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయారేమో, ఎంతటి కష్టాన్నైనా నేను భరిస్తాను కానీ వాళ్ళతో రిలేషన్ అయితే నాకు కావాలి అని మీరు ఆలోచిస్తున్నారు. కానీ ఇక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే కన్ఫ్యూజన్ చేస్ అయిపోయింది మీకు, కన్ఫ్యూజన్ స్ట్రైట్లో ఉంది. కానీ బ్యాలెన్సింగ్ ఎలా అయినా చెయ్యాలి అని మీరు అనుకుంటున్నారు.
కానీ ఇంకొక మాట, బ్యాలెన్సింగ్ నేను చెయ్యాలి అనుకున్నా సరే వాళ్ళు మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయారేమో. ఇప్పటి వరకు కనీసం ఒక కాల్ కానీ మెసేజ్ కానీ ఎటువంటి రియాక్షన్స్ లేవు. మీరు చేస్తున్నారు, మీరు మాత్రం ఇక్కడ చేస్తున్నారండి, క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడైతే మీరు మెసేజెస్ చేస్తున్నారు, కాల్స్ చేస్తున్నారు, కానీ వాళ్ళ నుంచి అయితే రెస్పాన్స్ అయితే లేదు. సో దాన్ని మీరు చాలా సఫర్ అవుతున్నారు. మీకైతే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలని ఉంది, వాళ్ళైనా మీ దగ్గరికి రావాలి అని రావాలి అను రావాలి అనుకుంటున్నారు. మీకు ఎక్కువగా మీకే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, మాట్లాడాలి, అసలు వస్తారా రారా, రీయూనియన్స్ అవుతుందా లేదా అని అయితే మీకు ఆలోచన ఉంది. చూడండి, ఇక్కడ ఇప్పటి వరకు జరిగిన విషయాల్ని చాలా ఏకాంతంగా ఉంటూ మీరైతే చాలా సఫర్ అవుతున్నారండి. వాళ్ళు మూవ్ ఆన్ అయిపోయారేమో అని చెప్పి చాలా చాలా సఫర్ అవుతున్నారు. కానీ వాళ్ళు మీ పాస్ట్ పర్సనే మీ లైఫ్లోకి అయితే వస్తారు. మీ పర్సన్, మీకు ఎవరైతే పాస్ట్ పర్సన్ ఉన్నారో మీరు ఇలా సఫర్ అవుతుంటే ఈ రిలేషన్ ఎండ్ అయిపోయింది అనే టైంలో రీబ్యాక్ మీ పాస్ట్ పర్సన్ వస్తారు. అది కూడా ప్యాషనేట్గా వస్తారు. మీకు టైం గుడ్ లక్ రాబోతుంది. ఆ మూమెంట్లో మీరేంటంటే స్టక్డ్ పొజిషన్లో ఉంటారు. ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలా వద్దా అనే విషయం ఆలోచించి స్టక్డ్ పొజిషన్లో ఉంటారు. ఎందుకంటే ముందు చేశారు కాబట్టి సెపరేషన్, వాళ్ళు వెళ్ళిపోయారు. సో మీరేంటి చాలా సఫర్ అవుతున్నారు. వాళ్ళు వస్తారు అనే ఉద్దేశంతో చాలా సఫర్ అవుతున్నారు. కానీ రిలేషన్ ఎండ్ అయిపోయింది అనే టైంలో మాత్రమే వాళ్ళు వస్తారు. ఇదండి ప్రజెంట్ అయితే ఇది ఇందులో రీడింగ్ కనిపించింది. Thank you universe, thank you angels. ఇప్పుడు రియూనియన్స్ ఉన్నాయో లేదో చూద్దాం. Universe, universe, gratitude, gratitude, gratitude. One T one to fifteen date of బర్త్లకు సంబంధించి వాళ్ళకి రీయూనియన్ అవుతుందా అవ్వదా? రీయూనియన్ అవుతుందా అవ్వదా చెప్పండి యూనివర్స్. రీయూనియన్ అవుతుందా అవ్వదా? అవుతుందండి మీకు ఖచ్చితంగా. కానీ వాళ్ళు మీ మిమ్మల్ని చాలా ఎక్కువగా లాయల్గా వస్తారు, హానెస్ట్గా ఉంటారు, లాయల్గా ఉంటుంది మీ ప్రేమ అనేది.
Sixteen to thirty sixteen to thirty one వరకు ఉన్ చూసే యూఎస్ యొక్క పర్సన్తో రియూనియన్ ఉంటుందా లేదా చెప్పండి universe. Sixteen to thirty one వరకు మీకు ఉందండి, ఖచ్చితంగా మీకు అవుతుంది. కానీ వాళ్ళైతే ఇమ్మెచ్యూర్గా ఆఫర్తో వస్తారు, కన్ఫ్యూజన్లో మీకు కొన్నాళ్ళు అయితే పెడతారు. బ్యాలెన్సింగ్ మాత్రం మీరు చేసుకోవాలి అనే ఉద్దేశంతో కన్ఫ్యూజన్లో పెడతారు, ప్యాషనేట్గా వస్తారు. ఆ తర్వాత నుంచి మీకు హ్యాపీగా ఉంటుంది, లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంటుంది.